రాష్ట్ర అవతరణను పార్లమెంట్లో అవమానించిన ప్రధాని మోదీకి తెలంగాణలో ఓట్లడిగే హక్కు లేదని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. ప్రస్తుతం దేశంలో మోదీ దెబ్బకు ప్రజాస్వామ్యం కుప్పకూలిందని విమర్శించారు. దేశంలోని స్వతంత్ర రాజ్యాంగ వ్యవస్థలన్నింటినీ భాజపా చెరబట్టిందన్న సీఎం భారాసపైన తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. ప్రపంచం తల్లకిందులైనా రైతులకు రుణమాఫీ పూర్తి చేసి ప్రజల రుణం తీర్చుకుంటామన్నారు.
యాదాద్రి జిల్లా భువనగిరిలో కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డికి మద్దతుగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. తెలంగాణ ఏర్పాటును మోదీ ఎన్నోసార్లు అవమానించారన్న సీఎం తెలంగాణ ఏర్పాటే తప్పిదమన్నట్లుగా మోదీ మాట్లాడారని గుర్తు చేశారు. ఏ ముఖం పెట్టుకుని ఇప్పుడు ఓట్లు అడుగుతారని భాజపా నేతలపై విమర్శలు గుప్పించారు.
పదేళ్ల నుంచి ఇక్కడ కేడీ ఉన్నాడు, అక్కడ మోడీ ఉన్నాడు. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియను తప్పుపట్టి కాంగ్రెస్ పార్టీని దోషిగా నిలబెట్టి పార్లమెంటు తలుపులు మూసిందని చెప్పి మా కళ్ళ ముందు మాట్లాడుతుంటే మా కడుపు మండదా నాకు, ఎంకన్నకు, ఉత్తమన్నకు పార్లమెంట్లో అని నేను అడుగుతున్నా. మా రాష్ట్ర అవతరణనే తప్పుపట్టిన నువ్వు మా రాష్ట్రంలో ఓట్లు అడిగే నైతిక హక్కు ఉందా? ఆయన తరఫున నిలబడ్డోళ్లకు బుద్ధి లేకపోయినా ఓట్లేసేటోళ్లకు లేదనుకుంటుండ్రా బీజేపీ వాళ్ళని నేను అడుగుతున్నా.
నెల రోజులకే కాంగ్రెస్ను గద్దెదించాలని కేసీఆర్ అంటున్నారన్న సీఎం పదేళ్లుగా రాష్ట్రానికి అన్యాయం చేస్తున్న మోదీని గద్దెదించాలని ఎందుకు అనడం లేదని విమర్శించారు. ఓటమి ఖాయమని తెలిసి కేసీఆర్ ఇప్పుడు బీసీలకు టికెట్లిచ్చారని ఆరోపించారు.
వంద రోజుల్లో ఇన్ని పేదల కోసం సంక్షేమ పథకాలు, ఈరోజు పేద వాళ్ళను ఆదుకోవడానికి కాంగ్రెస్ ప్రయత్నం చేస్తుంటే కొత్తగా వచ్చిన ప్రభుత్వం ఆరు నెలల సంసారం చక్కగా జరగని అని అంటాడా? లేకపోతే పిల్లి శాపనార్థాలు పెట్టినట్టు ఇది కూలిపోతుంది, ఇది పడిపోతుంది అంటున్నా. నీ అయ్యా జాగిరా, ఇది ఏమన్నా ఫుల్ బాటిల్ అనుకుంటున్నా? కూలనికే పడనికే ఈడెవ్వడు అల్లటప్పుడు లేడు. అయితే నీకు పెళ్లి మల్ల మల్లగిన ఇట్లా మాట్లాడినావు అంటే ఇవాళ పాపం క్యామను ముందల పెట్టిండు, వెనకంగా బూర ఊతున్నాడు కేసీఆర్. మోసం. గెలిచేటప్పుడేమో బిడ్డ కొడుకుని పెట్టుకుంటాడు, ఓడేటప్పుడేమో గొల్ల కుర్మలు పెడతాడు, ఓడగొట్టనికే మోసం చేయనికే. వెనకాల గూడు పుటాని జరుగుతుంది. బిడ్డకి బెయిల్ కావాలంటే భువనగిరిలో బీఆర్ఎస్ బీజేపీకి మద్దతు ఇవ్వాలంట.
నల్గొండ జిల్లా ఎన్నో పోరాటాలకు స్ఫూర్తినిచ్చిన గడ్డగా అభివర్ణించిన రేవంత్ భువనగిరి కోట కాంగ్రెస్ కంచుకోట అని ఎన్నోసార్లు నిరూపించారన్నారు. తెలంగాణ కోసం మంత్రి పదవికి రాజీనామా చేసిన నేత కోమటిరెడ్డి వెంకట్రెడ్డి అన్న రేవంత్ రెడ్డి తన తర్వాత ముఖ్యమంత్రి అయ్యే అర్హత ఆయనకే ఉందన్నారు.
దొరగారి గడిలో సారాలో సోడా పోసి కాదు వాళ్ళు వచ్చింది, కోమటిరెడ్డి బ్రదర్స్ రక్తాన్ని చెమటగా మార్చి భుజాలు కాయలు కాసేలా మూడు రంగుల జెండాను మోసి నాయకులుగా ఎదిగినరు. నల్గొండ సమస్యల మీద కొట్లాడి అధిష్టాన్ని ఒప్పించి మెప్పించి ఇవాళ వాళ్ళు ఈ బాధ్యతలో ఉన్నారు. వాస్తవంగా నాతో పాటు ఎవరైనా ముఖ్యమంత్రి పదవికి అర్హత ఉందంటే అది కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి అని చెప్పి నేను మనస్ఫూర్తిగా చెప్తున్నా. ప్రత్యేకమైన సందర్భంలో పార్టీ నిర్ణయంతో నాకు ముఖ్యమంత్రి పదవి ఇచ్చిండ్రు. ఈ పదవిని నేను బాధ్యతగా చూసిన తప్ప అహంకారంతో ఈ కుర్చీలో నేను ఏ రోజు కూడా ఒక్క నిమిషం ఒక్క గంట కూడా కూర్చోలే. ఈ బాధ్యతతోటి రోజుకు పద్దెనిమిది గంటలు పనిచేసి పేదవాడి సంక్షేమం కోసం, పేదవాడి అభివృద్ధి కోసం తెలంగాణను ప్రపంచంలో అభివృద్ధి చెందిన రాష్ట్రంగా నిలబెట్టడం కోసం అహర్నిశలు కృషి చేస్తున్న మిత్రులారా,
తమది డబుల్ ఇంజిన్ కాదని త్రిబుల్ ఇంజిన్ అని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. భువనగిరిలో మూడు లక్షల మెజార్టీతో కిరణ్ కుమార్ రెడ్డిని ఎంపీగా గెలిపించాలన్నారు.
ఇవాళ పోటీ బీజేపీ బీఆర్ఎస్ వాడు కాదయా. ఆ పక్కల నల్గొండలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, జానారెడ్డి గారు ఉన్నారు. మరి పక్కన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు ఉన్నారు. వీళ్ళిద్దరూ డబుల్ ఇంజన్ కాంగ్రెస్కు. రాజగోపాలు, వెంకటరెడ్డి కాంగ్రెస్కు డబుల్ ఇంజన్. ఇవాళ డబుల్ ఇంజన్ మాట ఇచ్చింది, మూడు లక్షల మెజార్టీ తెచ్చి చామల కిరణ్ ఇవాళ ఎంపీగా ఎన్నుకుంటామని. చామల కిరణ్ అత్యధిక మెజార్టీతో గెలిపించండి. యాభై వేల కోట్లతోటి మూసి ప్రక్షాళన చేసి నల్గొండ జిల్లాకు కాలుష్యం నుంచి విముక్తి కలిగించే బాధ్యత నాది. గంధమల్ల ప్రాజెక్టును పూర్తి చేసే బాధ్యత నాది. బ్రాహ్మణ వెళ్ళి ప్రాజెక్టును పూర్తి చేసే బాధ్యత నాది.
ఆగస్టు పదిహేను లోపు రైతులకు రుణమాఫీ చేసి తీరతామన్న సీఎం ప్రపంచం తలకిందులైనా రుణమాఫీని ఆపబోనని స్పష్టం చేశారు.
నేను యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి ఆనగా మాటిస్తున్నా, పంద్రా ఆగస్టు లోపల రైతులకు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తా. అక్కడి సూర్యుడు ఇక్కడ మొలిసినా, ప్రపంచమంతా తలకిందులైనా, ఏది ఏమైనా, ఎవడు ఉన్నా ఎవడు పోయినా పంద్రా ఆగస్టు లోపల రెండు లక్షల రూపాయలు రైతులకు రుణమాఫీ చేసే బాధ్యత నాది. యాదగిరి గుట్ట లక్ష్మీ నరసింహ సాక్షిగా తెలంగాణ రైతాంగానికి మాట ఇస్తున్నా, మీకు తప్పకుండా ఈ పని చేసి పెట్టే బాధ్యత నాది. వచ్చేసారి పండించే వడ్లు కూడా ఐదు వందల రూపాయల బోనస్ ఇచ్చి కొనుగోలు చేసే బాధ్యత నాది. అందుకే మిత్రులారా, ఇన్ని మంచి పనులు చేయాలంటే భువనగిరిలో మూడు లక్షలతో కాంగ్రెస్ గెలవాలి.